ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన గురుదేవులకు, వైఎంఏ అధ్యక్షులకి సురేష్ గారికి, సెక్రటరీ, అలాగే మిగిలిన కార్యవర్గానికి, అలాగే విఎల్ఏ వారికి, మన భీమా గారికి, శ్రీమతి భీమా గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనం జీవిత ప్రయాణంలో ఎంత దూరం ప్రయాణించినా ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే అన్నిటికన్నా కూడా చాలా ఇష్టంగానే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చాలా ఇష్టపడతాం మనం చదువుకున్న రోజుల్ని. అప్పుడు మన కళ్ళ ముందు నుంచి మనతో నడిచిన స్నేహితులు, వాళ్ళతో జరిగిన సంభాషణలో కూడా ఎంత వయసు వచ్చినా ప్రతి వాళ్ళకి గుర్తుంటాయి. ఈ అన్నిటితో పాటు మనకు అక్షరాలు ఎవరైతే దిద్దారో వాళ్ళ దగ్గర నుంచి ఆఖరి సర్టిఫికెట్ తీసుకుని బయటకు వస్తున్న ఆ ఉపాధ్యాయులు కూడా గుర్తుకొస్తుంటారు. దానికి కారణం గురుభక్తి. ఎంత ఎటువంటి బిజీ పర్సన్కైనా సరే ఆ గురువు గారు గుర్తుకు రాగానే మన మాస్టారు అనే భావన, ఆ స్నేహితుడు గుర్తుకు రాగానే ఒరే వాడు ఎలాగున్నాడో ఏమిటో అని పక్కవాడితో మాట్లాడే పరిస్థితి. చిన్ననాటి రోజుల్లో మన జీవితాల్లో ఒక ముద్ర వేస్తాయి. అటువంటి గురువుల్ని ప్రార్థించుకోవాల్సిన అవసరం. గురు పూర్వోత్సవం గురు పూర్వోత్సవం అని మనం ఒక కార్యక్రమం చేసుకుంటాం, వేదవ్యాసుడు గురువుగా పెట్టుకుని. కానీ andhra pradesh లో నెల్లూరులో పుట్టి మరి ఆనాడు మద్రాసు తమిళనాడులో ఉమ్మడి ప్రాంతంగా ఉన్నప్పుడు సర్వేపల్లి అనే గ్రామం నుంచి వెళ్ళిన శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి తండ్రి గారు ద్వారా ఆ ఊరినే ఇంటి పేరుగా ఆ ప్రాంతంలో వెలిచి ఉన్నత విద్యలు చదువుకుని తనదైన విద్యాపాఠంతో అటు సాహితీ సంస్కృతి పట్ల తనదైన ముద్ర వేసుకుని ఏ పార్టీకి చెందకుండా అనేకమైన పదవులు చేస్తూ మరి ఉపాధ్యాయుడికే ఒక ఈ భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలకే ఒక ఉపమానంగా వెలిసిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ. అటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారిని మీ విద్యార్థులంతా వెళ్ళి మీ యొక్క పుట్టినరోజు కార్యక్రమం చేస్తామండి అని అడిగితే ఆయన చెప్పింది ఏమిటంటే, నాకు పుట్టినరోజుగా కాదు, నా పుట్టినరోజు ఈ భారతదేశంలో ఉన్న అందరికీ కూడా గురువులందరికీ పుట్టినరోజుగా జరపండి, అలాగైతే నేను అంగీకరిస్తాను అన్నాడు. అలాగా పొగడతలకు కానీ బిరుదులకు కానీ తావివ్వని వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ. ఉప ఉపరాష్ట్రపతిగా చేసి రాష్ట్రపతిగా చేసినా కూడా మరి తన ఐదుగురు సంతాన బిడ్డల్ని కూడా, మహిళలు ఐదుగురిని కూడా వివిధ విద్యావంతులుగా చేసి ఎటువంటి రాజకీయ పార్టీలకు కానీ రాజకీయ పదవులకు కానీ లేకుండా వివిధ వృత్తుల్లో పెద్దవాళ్ళుగా చేసి ఆయన జీవితాన్ని ఈ రోజు ఇన్ని సంవత్సరాలు జరిపాక కూడా మనందరం ఆయన మాట మాట్లాడుకుంటున్నాం, ఆయన పేరు చెప్తున్నాం అంటే ఆ రోజున గుర్తించిన గురువు ఈనాడు ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే గురువుల పట్ల భక్తి భావం. ఈరోజు కార్పొరేట్ స్కూల్స్, టెక్నో స్కూల్స్ వచ్చిన తర్వాత ఇదంతా కూడా ఆన్లైన్ క్లాసెస్, ఆన్లైన్ విధానంతో కొంత గురువుల మీద భక్తి సన్నగిలిన మరి మా తరం వచ్చేటప్పటికి కూడా, మా తర్వాత తరం వచ్చేటప్పుడు కూడా మరి గురువులంటే ఒక భక్తి. ఆయన ఏ ప్రాంతంలో కనపడ్డా ఎక్కడ అయ్యో మాస్టర్ వస్తున్నారే అని చెప్పి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునే పరిస్థితి మేము అందరం కొనసాగించాం. విజ్ఞానము మనం చూస్తాం, లక్ష్మీపుత్రుడు అంటారు. ధనం కలిగిన వాడు లక్ష్మీపుత్రుడు, దానం చేస్తే దాన దానకర్ణుడు. ఇతను లక్ష్మీ భాండారం ఉంది వీళ్ళ దగ్గర అని అంటారు. కానీ గురువుల దగ్గర సరస్వతి భాండారం ఉంది. నువ్వు లక్ష్మిని ఇస్తున్న కొంది నీ భాండారం కరిగిపోద్ది, కానీ గురువు దగ్గర ఉన్న భాండారం నుంచి ఇచ్చే కొంది పెరుగుద్ది. అది ఒక నిత్య విద్యార్థి అని ఎవరన్నా ఉన్నారు అని అంటే అది ఉపాధ్యాయుడే. వెళ్ళేవాళ్ళు వెళ్తుంటారు, ఈయనలో పెరిగే పర్వతం పెరుగుతుంటుంది. ఆ అదృష్టం కలిగింది ఆ మహానుభావుడికి ఒకటే. ఈరోజు నేను నా స్టేటస్లో పెట్టాను, ఆ పరమాత్ముడు మానవుడిగా మనకి జన్మనిస్తే, ఒక మానవుడిగా పుట్టమంటే తల్లి ద్వారా మనం ఈ భూమి మీదకి పుడతాం. పుట్టిన తర్వాత ఎటువంటి స్వార్థము లేకుండా తనదైన ఆక్సిజన్ ఇస్తూ ప్రాణవాయువుని ఇస్తూ మనం బ్రతికిస్తుంది ఒక చెట్టు. ఆ చెట్టు రుణం కానీ, ఆ తల్లి రుణం కానీ, ఆ భగవంతుడి రుణం కానీ మనం తీర్చుకోలేము అంటారు. కానీ అంతకన్నా ముఖ్యమైనది ఏదైతే నువ్వు అడిగెట్టిన తర్వాత నీ చేత అక్షరం దిద్దించి ఇది ఒక సమాజం, ఈ సమాజంలో జీవిస్తాం అనేది నీ యొక్క బాధ్యత. ఆ భగవంతుడిచ్చిన ప్రాణం, ఆ తర్వాత జన్మనిచ్చిన నీ తల్లి, ఆ తర్వాత నీకు శ్వాస ఇచ్చిన చెట్టు కన్నా కూడా నీకు జీవిత మార్గాన్ని బోధించిన గురువే నీకు ముఖ్యం. నీ జీవితానికి ఎక్కువ కాలం నీకు సేవలు అందించింది నీకు కనపడని శక్తే నీ గురువు అని చెప్పేదే గురువు. అటువంటి గురువు మీద ప్రతి వ్యక్తికి కూడా భక్తి ఉండాలి. అలాగే ఈ రోజు కూడా నేను చదువుకున్న గురువుల గురించి ఎవరన్నా పరిస్థితి వస్తే, కలిసే పరిస్థితి వస్తే వాళ్ళని వదలలేను. నేను అక్కడక్కడ దండం పెట్టుకుంటాను. అది ఏంటంటే ఆ యొక్క కృతజ్ఞతాభావం ఉంటేనే నీకు తల్లి నా బాధ్యత వదిలిపోయిందని గేట్ దగ్గర అప్పచెప్పింది ఆ రోజు. మళ్ళీ సాయంత్రం వచ్చి గేట్ దగ్గర తీసుకుంది. ఈ మధ్యకాలం అంతా కూడా నువ్వు ఒక మిషన్లో లేవు, ఒక గురువు యొక్క అదుపాజ్ఞలో నీ యొక్క జీవితానికి బాటేసుకుంటున్నావు. ఇది తెలుసుకుని నడిచినాడు గురువుల పట్ల ప్రతి వ్యక్తికి కూడా భక్తి భావన ఉంటది. అలాగే వాళ్ళకి మనం ఎప్పుడైనా రుణపడ్డాము అనే భావన ఎప్పుడైతే ఏర్పడ్డదో ఒక గురువుకి రుణం అదే. మీరు గురువు గారికి ఏదన్నా ఇవ్వాలి అని అంటే ఏ గురువు కూడా ఆశించడు. మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను. ఈరోజు గవర్నమెంట్లో అనేకమైన డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మనం అనేకమైన ఇవాళ పేపర్లో, మన మీడియాలోనే చూస్తుంటాం. ఏ డిపార్ట్మెంట్లో చూసినా ఎక్కడో చోటున వాళ్ళకి ఏదో రూపంలో డబ్బులు ముడతాయి. కానీ ఒక ఉపాధ్యాయ వృత్తిలో మాత్రం గవర్నమెంట్ వారు ఇచ్చే జీతం తప్ప మరి ఏ ఒక్క పది పైసలు కూడా వాళ్ళకి రాదు. అది ఏదన్నా ఉందంటే ఆ పిల్లల యొక్క కృతజ్ఞతల భావాలే వాళ్ళ యొక్క ధనం, వాళ్ళ యొక్క ఆస్తి అని ఈ సందర్భంగా చెబుతూ అటువంటి గురువులకి సన్మానం చేస్తున్న వైఎంఏ వారికి కానీ విఎల్ఏ వారికి కానీ హృదయపూర్వక అభినందనలు చెప్తూ, మరి ఎంతో పూర్వకాలం సంస్థ వైఎంఏ అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ తనదైన దాన కర్ణాలు దాన ధర్మాలలో ముందుంటూ ఈ రోజు కూడా వృద్ధాప్య పెన్షన్లు, అలాగే ఒక లైబ్రరీస్, ఎన్ని ఏ కార్యక్రమం జరిగినా మేము ఉన్నాము ముందు. అదే రకంగా ఒక వరదలు వచ్చినా మరి ఏ కార్యక్రమంలో అయినా సరే మేమున్నామని మరి మార్గదర్శులు మా అందరికీ చక్కటి వ్యక్తి, రాజకీయ దక్షత ఉన్నవారు మరి శ్రీకాకుళం శివసుబ్రహ్మణ్యం గారు అన్నగారు, వారి యొక్క సూచనల మేరకే మరి అటు వైఎంఏ కానీ ఇటు వైశ్య హాస్టల్ కానీ ఎంతో పేరు తెచ్చుకుని ఈ రోజున ఒక స్ట్రాంగ్ కార్యక్రమాలు చేయాలి అని అంటే అది వైఎంఏ చేయాలి, వైఎస్ఆర్సీ చేయాలని చెప్పే స్థితిలో ఈ రోజున మరి ఈ సంఘాలు వెళ్తున్నాయని చెప్పి సందర్భంగా చెబుతూ, మరి రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్ అనేది కార్య క్లబ్ స్థాపించి అనతకాలంలోనే అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ మీ అందరూ కూడా చూసుంటారు. ఒక వినూత్న రీతిలో ఈరోజు వెళ్తాం జరుగుతుంది. ఈ వైఎంలో ఉన్న వాళ్ళు కూడా రోటరీలో కొంతమంది ఉన్నారు.
రకంగా సేవలు
అయినా క్లబ్బులు వేయైనా సేవ చేస్తా
ఉండదు. అందరం కలిసి ఏకతాటి మీద ఈ సమాజానికి సేవ అందించి భావితరాలకి మంచి మార్గసూచన చేయటమే సంఘాల యొక్క, క్లబ్బుల యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఏ కార్యక్రమం జరిగినా
అండగా రోటరీ క్లబ్ ఉంటుంది. రోటరీ క్లబ్ కి అండగా వైఎంఏ వైఎస్ఆర్ కూడా ఉండాలని, మనందరం కలిసి ప్రయాణం
వెళ్ళాలని, అలాంటి శక్తియుక్తులు
వాసవి మాత మనందరికీ అందించాలని ఈ సందర్భంగా నన్ను కేకేసి ఈ రోజుని ఈ చక్కటి కార్యక్రమం గురువు
నాలాంటి మనిషికి ఈ రోజుని కాకేసి ఒక అతిథిగా నన్ను రమ్మంటాం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇకపై కూడా వైఎంఏ ఏ కార్యక్రమాలు చేసినా మా వంతు పాత్ర మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మీరు కూడా రోటరీ క్లబ్ చేసే కార్యక్రమాల్లో పాల్గొనండి. ఈ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు మనందరం చేద్దాం. ఇలాంటి ఉత్తమమైన ఉపాధ్యాయులను తీసుకొచ్చి సత్కరించుకోవటం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. వారందరికీ కూడా గురు పూర్ణోత్సవం సందర్భంగా శుభాభినందనలు, శుభ నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి యొక్క సేవ తీసుకుంటూ మీ రొటేరియన్ తీగల రాజా సదా మీ సేవలో. నమస్కారం.